దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామమున మీ అందరికి శుభాలండి. మొదటి సమూయేలు గ్రంథము పదహారు అధ్యాయం ఏడవ వచనంలో చూద్దాం. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము. ఇక్కడ ఈ సందర్భాన్ని మనం చూస్తే దేవుడైనటువంటి యెహోవా సమూయేలుతో మాట్లాడుతూ, ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించడానికి నేను ఒకడిని ఏర్పాటు చేసుకున్నాను, నువ్వు యెషయా కుమారుని కుమారుల యొద్దకు వెళ్ళు, నేను ఎవరిని అభిషేకించాలనుకుంటున్నానో అప్పుడు నీకు బయలుపరుస్తానన్నప్పుడు, ఇక్కడ మరి ఆ యెషయా కుమారులు వస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట అండి. యెషయా యెషయా కుమారులను చూస్తే వాళ్ళు యుద్ధ వీరులు, యుద్ధశూరులు, మరి అక్కడ అందరి చేత గుర్తింపబడినటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నారు. కాబట్టే ఇక్కడ సమూయేలు ప్రవక్త వాళ్ళని చూసిన వెంటనే ఇతనేనేమో దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి, ఇశ్రాయేలుకు రాజుగా ఉన్నటువంటి వ్యక్తి అని అనుకుంటున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని రూపంను ఎత్తును లక్ష్య పెట్టకంటున్నాడు. ఆ ఎత్తు చూసి రూపం చూసి ఈయన అనుకుంటున్నాడు, ఇతనేనేమో అని అనుకుంటున్నాడు. నేను అతని మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. దే ఏదైతే మనుషులు లక్ష్య పెడతారో అది దేవుడు లక్ష్య పెట్టేవాడు కాదు అంటున్నాడు. చాలాసార్లు మన ప్రయత్నాలు చేస్తుంటాం, మనుషులు మనల్ని లక్ష్య పెట్టాలి, మనుషులు మనం లక్ష్య పెట్టాలని ప్రయత్నం చేస్తాం, కానీ దేవుడు లక్ష్య పెట్టే విధంగా మనం ఉండాలి. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు దేవుడు, నేను మనుషులు లక్ష్య పెట్టేదాన్ని నేను లక్ష్య పెట్టను అని చెప్పి నేను అతన్ని త్రోసివేస్తున్నాను. దేవుడు త్రోసివేస్తే మనం ఎక్కడికి వెళ్తామండి? దేవుడు విడిచిపెడితే మనం ఎలా బ్రతకగలుగుతామండి? దేవుడు లేని క్షణం మనం బ్రతకగలుగుతామా? ఒకసారి ఆలోచన చేద్దాం. నాకు నిన్నటి దినాన్న కూడా అనిపించింది, దేవా నువ్వు లేకపోతే ఎలా బ్రతకగలుగుతాను నేను అని అనిపించిందండి. నిజం కదండి, దేవుడు లేకపోతే ఎలా బ్రతకగలుగుతాం? దేవుడు ఒకవేళ త్రోసివేస్తే మనల్ని ఎవరు ఆదరిస్తారు, ఎవరు మనల్ని చేరదీస్తారండి? ఇక్కడ చూడండి, దేవుడు అంటున్నాడు, నేను అతనిని త్రోసివేసి ఉన్నాను, మనుషులు పై రూపాన్ని చూ లక్ష్య పెడతారు, కానీ యెహోవా హృదయములను లక్ష్య పెట్టును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ సమూయేలు ప్రవక్త ఎత్తును చూస్తున్నాడు, రూపాన్ని చూస్తున్నాడు, వీటిని అన్నిటిని చూసి లక్ష్య పెడుతున్నాడు. కానీ దేవుడు వాటిని లక్ష్య పెడతలేడు. కానీ దేవుడు ఎవరిని దేనిని లక్ష్య పెడుతున్నాడు? హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు. అయితే మరి అక్కడ యెషయాతో అన్నాడు, మరి ఇంకా ఎవరైనా ఉన్నారా నీకు? మళ్ళా ఆ కడపటి వాడు ఉన్నాడు, ఆయన గొర్రెల కాపరి. ఆయన అంటున్నాడు ఏమనంటే, ఆయన నథింగ్, ఆయన ఆయన దేనికి పనికిరాని వ్యక్తి ఆయన, అందుకే ఆయనను గొర్రెలు కాసడానికి పెట్టేశాను అన్నటువంటి మాట ఆయన మాట్లాడుతున్నాడు. అయితే తన కుమారులకు మరి గుర్తింపు ఉంది, ప్రతి ఒక్క కుమారునికి గుర్తింపు ఉంది, కానీ ఇతనికి గుర్తింపు లేదు. దావీదుకు గుర్తింపు లేదు, మిగతా వాళ్ళ అన్నలకు గుర్తింపు ఉంది. అక్కడ యుద్ధశూరులని, యుద్ధ వీరులని, సైన్యంలో యుద్ధం చేసేటటువంటి వీరులని గుర్తింపు ఉంది. కానీ ఆ గుర్తింపు ఉన్న వ్యక్తులను దేవుని ఎన్నుకుంటలేడు. కానీ గుర్తింపు లేనటువంటి వ్యక్తి, ఎన్నిక లేనటువంటి వ్యక్తి దావీదును దేవుడు ఎన్నుకుంటున్నాడు. కారణం ఏంటిదంటే దావీదు దేవునికి హృదయానుసారుడు కాబట్టి. దేవుడు హృదయాన్ని అనుసరించి జీవిస్తున్న వ్యక్తి కాబట్టి దేవుడు మరి దావీదును అభిషేకించి ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా అభిషేకించడానికి మరి సమూయేలుని పంపించినట్లు చూస్తున్నాం. వెంటనే దావీదు రాగానే ఇతనే అని చెప్పి అభిషేకించుమని అన్నప్పుడు మరి సమూయేలు ఇతని అభిషేకించినట్లు మనము మొదటి సమూయేలు గ్రంథంలో మరి చూస్తా ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మొదటి సమూయేలు గ్రంథం పదహారు అధ్యాయంలో మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మేబీ నువ్వు ఎవరు లక్ష్య పెడతలేరని బాధపడుతున్నావేమో, ఎవరు నన్ను ఆదరిస్తలేరని బాధపడుతున్నావేమో, ఎవరు నన్ను ఓదార్స్తలేరని బాధపడుతున్నావేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? మనుషులు లక్ష్య పెట్టు వాటిని ఆయన లక్ష్య పెట్టాడు. ఆయన వాళ్ళు లక్ష్య పెట్టకపోయినా పర్వాలేదు, దేవుడు నిన్ను లక్ష్య పెడుతున్నాడు. మరి దావీదును ఎవరు లక్ష్య పెట్టలే, కానీ దేవుడు లక్ష్య పెట్టి ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించి గొప్ప ఆధిపత్యం ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. ఏదో ఒక రోజు దేవుడు నిన్ను కూడా అట్లా లేవనెత్తుతాడు. నువ్వు ఎన్నికలేని దానికి ఉన్నావు, ఎన్నికలేని వాడిగా ఉన్నావు, ఎవరు పట్టించుకునేవారు లేరు, ఎవరు నిన్ను ఆదరించేవారు లేరు, ఎవరు నిన్ను ఓదార్చేవారు లేరు, ఎవరు నన్ను మరి నా గురించి మాట్లాడేవారు లేరని నువ్వు నువ్వు నిన్ను నువ్వు మరి లక్ష్య పెట్టుకోకుండా ఉండొద్దు. దేవుడు లక్ష్య పెడుతున్నాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ మరి దేవుడి మాటలన్నీ మన విడికిళ్ళలో దీవించి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.